5వ రోజు సోమవారం ఆర్యవైశ్య కులదైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు స్కందమాత దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. gurajala పట్టణంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దసరా ఉత్సవాలలో భాగంగా భక్తులకు అమ్మవారు స్కందమాత దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. శరన్నవరాత్రుల్లో భాగంగా 5వ రోజు తేలుకుట్ల హనుమంతరావు గ్రూపు పుణ్య దంపతులు పీటల మీద కూర్చుని అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం gurajala పాలకవర్గం కమిటీ మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అమ్మవారి పూజా కార్యక్రమాలు కన్నుల పండుగగా నిర్వహిస్తున్నారు. ప్రధాన అర్చకులు పొనుగుపాటి మారుతి శాస్త్రి, వెంకట లక్ష్మీ నరసింహశాస్త్రి ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో వచ్చిన భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు.
శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. జయ శ్రీమద్రమారమణ గోవిందో. అమ్మవారి కుంకుమ పైన కొద్ది కదిలించారు. యజ్ఞేన యజ్ఞమయంత దేవాః ప్రతిష్టమి మోక్షజుహోతి విష్ణవే స్వాహా యజ్ఞాయ స్వాహా ప్రతిష్టాయ స్వాహేతి నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి కర్పూరమంగళ సమర్పయామి. హారతి నీళ్లు చూపించండి. నమస్కరోతి నమ పార్వతీపతయే హర హర మహాదేవ. జ్వాలమాలాకులభాతి విశ్వస్యాయతనం మహతో సంతతకం జరాభిస్తనం ప్రఖ్యాతో సన్నిధౌ యస్యాంతే శరణం సోస్వం సోక్ష పరమస్వరా రాజాధిరాజాయ నమః. అంతఃసర్వభూతేషు గుహాయాం నిత్యమోషిషు సంయజ్ఞస్తం వషట్కారస్య మిత్రస్తం రుద్రస్తం నమఃకారాయ నమః కల్వికరణాయ నమో కల్వికరణాయ సర్వేభ్యః.
ఇటాండమ్మా, ఇటాండి, కొంతమంది ఇటాండి. పండి పండి పండి. పండి పండి.